అన్నీ.
నా పేరు జీవా సార్. నాకు ఎవరు మా అన్న ఉన్నాడు, నా తమ్ముడు ఉన్నాడు సార్, చనిపోయినారు. నా పరిస్థితి కాలు లేక ఇబ్బంది పడుతున్నాను. చావలేని బతుకు బతుకుతాను. వానకు తడిసిన తిండి తిప్పలు లేక మాటలు లేక ఇబ్బంది పడుతున్నాను. ప్లాస్టిక్ కాలు అనేది పడిపోయింది. నాకు ఏపీ చేసినారంటే తిరుపతి పిలుచుకొని పోయి రాడ్లు కానీ తీయేస్తారేమో సార్. చాలా రోజులు అయిపోయింది సార్, రెండు నెలలు అయిపోయింది. దీనికి మీరే సాయం చేయండి గవర్నమెంట్ తరపు నుండి. నేనేం అడగను, నాకు ఏదో ప్లాస్టిక్ కాలు వేసుకొని అడుక్కోనైనా బతుక్కుంటాను. నాకేం లేవు, మా వాళ్ళు ఇవ్వడం లేదు. ఆరోగ్యశ్రీ కార్డు, రేషన్ కార్డు జిరాక్స్, బీమా పథకం కార్డులన్నీ వాడి దగ్గర పెట్టుకున్నాడు, నాకు ఇవ్వడం లేదు.
ఎవరు ఎవరి దగ్గర పెట్టుకున్నారు?
మా అన్న దగ్గర మూర్తి మూర్తి మా అన్న దగ్గర పెట్టుకున్నాడు.
ఎవరు మీ అన్న? చెప్పు.
ఈయనకన్నా నేను చంపాలని నేను వచ్చి కొట్టిన రాళ్లతో ఇంకా చావలేదు, ఇంకా బతికే ఉండవా ఇవన్నీ పాపం వేరే వాళ్ళు సాయం చేసినారు నాకు. వాన తడుస్తాను, ఇప్పుడు వాన తడుస్తానే ఉన్నాను, నొప్పికి తట్టుకోలేకపోతున్నాను. మాతల్లి గీతల్లి ఇబ్బందిగా ఉంది. ఏదో సాయం చేయండి మీ తరపున, ఏదో బతుక్కుంటాను. ఇదే నాకు కాలు పడిపోయి ప్లాస్టిక్ కాలు వేయించానంటే హాస్పిటల్కి పోవాలా, నొప్పికి తట్టుకోలేక రెయ్యి పొగులు నరకం అనిపిస్తున్నాను. చావలేని బతుకు బతుకుతున్నాను. తిండి తిప్పలు లేక ఇబ్బంది పడుతున్నాను. అన్నం గిన్నం ఇప్పుడు కానీ అన్నం తినలేదు, అలా అయిపోయింది నా పరిస్థితి. మీరు దయచేసి నాకు సాయం చేయండి, గవర్నమెంట్ తరపున నేను కోరుకుంటున్నాను. ఇది ప్లాస్టిక్ కాలు పడిపోయేట్టుగా చేయండి సార్.
సరే, నీకు భయం లేకుండా చెప్పు, అధికారులకు చెప్పు, నువ్వు భయపడద్దు. ఇంకా వివరాలు ఏదన్నా ఉంటే చెప్పు. అంటే మీ అన్న అంటే
మమ్మల్ని చంపాలి చంపాలని చూస్తున్నారు మా అన్న మా భార్య ఇద్దరు.
ఎవరు?
ఇట్లా ఈడు చస్తే ఈ డబ్బులు వాని భార్య సార్, మా అన్న భార్య, మా అన్న భార్య భార్య కాదు సార్, వానికి రెండో పెళ్ళాము, వాళ్ళ భార్య చెల్లెలు.
ఎవరు మీ భార్య? ఓకే ఓకే.
ఈయనకి వచ్చి ఇట్లా చేసి చేతబడులన్నీ చేపించి మమ్మల్ని చంపాలని చూసింది. ఇప్పుడు రాత్రిగానే వచ్చి కొట్టినారు, వాళ్ళంతా చూసినారు. చాలా
నిన్ను కొట్టి చంపితే వాళ్ళకి లాభం ఏమి?
డబ్బులు వస్తాయని చెప్పి గవర్నమెంట్ తరపు నుండి ఇట్లానే బతుక్కుంటారు. అట్లా బంగారు గింగాల పైన ఆశ ఎక్కువ దొంగలు ఇద్దరు, నీతి పరులే కాదు. కావాలంటే అడిగి తెలుసుకొని చెప్పండి మీరు.
ఇప్పుడు నీ తమ్ముడు చనిపోయినాడు కదా, తమ్ముడు చనిపోయిన తర్వాత డబ్బులు వచ్చింది ఏమైనా గవర్నమెంట్ తరఫున?
ఆ రెండు లక్షలు వచ్చినాయి. అది ఆయన తీసుకొని బంగారు గింగారు వేయించుకొని అందరూ అడిగితే వానికి ఇవ్వచ్చు కదంటే వానికేంది ఇచ్చేది, నాకు బంగారు కావాలని తీసుకొని వాడు చావని కట్రా ఎత్తి నాకు వేసింది సార్. నాకు రైలు కింద నేను పడిపోలేదు, నాకు రాయితో కట్రా ఎత్తి కాలుకి వేసి గడ్డపారతో పుడిచి కత్తితో వేసినారు. బాగా తట్టుకోలేక నొప్పి తట్టుకోలేక నడుచుకుంటా పోతా అండి. రైలు వచ్చి శబ్దానికి వెనకనే పోయింది, చెవులు వినిపించలే, మళ్ళీ వినిపించినాయి. మళ్ళీ వండుకొని ఇట్లా జరుపుకున్నాను, అప్పుడు పడిపోయినాను. అట్లా చూపించుకోవాలంటే నాకు చంపాలని చూసినారు వీళ్ళిద్దరు. మీరే వీళ్ళకి శిక్ష చేయండి, నేను నన్ను చంపేస్తారు, రోజు హింసిస్తూనే ఉండరు. తాగేస్తాడు, వచ్చేస్తాడు, నన్ను నరకం చూపిస్తాడు, ఇంకా చావలేదని అమ్ముండా నువ్వు చచ్చిపోవాలా, కాళ్ళు ఎత్తి ఆడిస్తుంది. ఇప్పుడు వెళ్ళేసి నడుచు చూసు, పోయి కంప్లైంట్ ఇయ్యి, నువ్వు వేస్తే ఏం చేస్తావు, వాళ్ళ వల్లే కాలా, నువ్వేం చేస్తావు, ఇచ్చి చూడు, నువ్వు చూసు కంప్లైంట్, నువ్వు చచ్చిపోతావురా, నువ్వు ఇచ్చినా ఏం చేయలేవు అంట అన్నారు. నాకు మీరే న్యాయం చేయండి, వీళ్ళ తరపున నాకు చాలా మోసం జరిగింది.
వాన సరసలేని బతుకు బతుకుతున్నాను. నాకు గవర్నమెంట్, నా వయసు ముప్పై రెండు.
నీ వయసు ఎంత ఇప్పుడు? నీకు అమ్మ నాయన లేరు, చెల్లెళ్ళు తమ్ముళ్ళు?
అమ్మ నాయన లేరు, చెల్లెళ్ళు తమ్ముళ్ళు లేరు, అనాథ.
ఆ, మీ అన్న అనేవాడు సొంతం అన్న నీకు? ఇప్పుడు ఉండేవాడు మీ అన్న సొంతం అన్న?
అంటే సొంత మన్నా అంటే మా అమ్మ సాకింది అన్ని, సొంత మన్నా కాదు.
ఆ, ఇప్పుడు అతనే నీకు, అతను అతని భార్య నీకు ఇబ్బంది పెడుతున్నారు.
ఇబ్బంది పెడుతున్నారు, నన్ను చంపాలని చూస్తున్నారు.
ఆ.
ఆ డబ్బులన్నీ అప్పుడు విచ్చలవిడిగా తిన్నారు. సంపాదన అంతా ఇస్తా అంటే ఇది కష్టం అది అని చెప్పి తీసుకోపోయినారు. ఇప్పుడు కాళ్ళు లేకపోయినా కానీ నేను నడుచు నడుచు అంటే ఎట్లా నడచగలుగుతాను? మనిషి నాకు పట్టిగా సాయం చేయడం లేదు. ఎట్లా నాకు హాస్పిటల్లో చేర్చండి ప్లీజ్. నేను ప్లాస్టిక్ కాలు పడిపోయింది, నా బాధ నేను బతుక్కుంటాను. ఇదే నాకు తిండికి తిప్పలకి సాయం ఇదే చేయగలుగుతారు.
నువ్వు కాలకృత్యాలు పోవాలంటే ఎలా పోతున్నావు?
ఎవరైనా సాయం వస్తే వాళ్ళని అడిగితే పోతాను, లేదంటే నాకు ఈడే ఈడే వచ్చేస్తుంది, ఈడే కూర్చోవాల్సి వస్తుంది. పాపం నీళ్లు పాడి ఎవరినో వాళ్ళు వస్తారు, నీళ్ళు అడిగి తెచ్చుకొని తాగాల, అది చేయాల్సి వస్తుంది. సరిగా తిండి తిప్పలు లేవు, నాకు బాత్రూమ్ పోయేదానికి కానీ ఇబ్బంది. నాకు ప్లాస్టిక్ కాలు లేని దానికి ఏదో సాయం చేయండి.